గిరిజన విద్యార్థులు బాగా చదువుకుంటే వారి భవిష్యత్తు బాగుంటుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారు సంక్షేమ దిశగా అడుగులు వేస్తుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి బైరాగిపట్టెడ గిరిజన భవనంలో బిర్సాముండా జయంతి సందర్భంగా గిరిజన సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో గిరిజన స్వాభిమాన ఉత్సవాల నిర్వహణ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖాధికారి Suryanarayana, ST commission member Vaditya Shankar Nayak, గిరిజన సంఘాల నాయకులతో కలిసి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. బిర్సాముండా జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ గిరిజనులు ఆదివాసీల యొక్క జీవితాన్ని ఒకసారి స్మరించుకోవడానికి, వారి యొక్క కష్ట సుఖాలను తెలుసుకోవడానికి ఇవాళ భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఇవాళ జిల్లాల్లో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం నవంబర్ 15వ తారీఖు నాడు ఇవాళ దీన్ని జనజాతీయ దినోత్సవంగా ఒక వేడుకగా, పండుగగా జరుపుకోవడానికి ఇవాళ ప్రభుత్వాలు గుర్తించాయి. కాబట్టి అలాంటి మహానుభావుల యొక్క చరిత్రని, వారి యొక్క గొప్పతనాన్ని, వారు చేసినటువంటి కృషిని మనం అందరం కూడా గుర్తు పెట్టుకొని మనం కూడా వారి యొక్క స్ఫూర్తితో ఈ సమాజంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మనం అందరం కూడా బాగా చదువుకోవాలి. ఆదివాసీ బిడ్డల యొక్క భవిష్యత్తు మారాలంటే అది ఒక చదువు సంస్కారంలో మన ఎవరికి తక్కువ కాదు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకున్నప్పుడే మన సమాజం, మన జాతి, మన కుటుంబాలు, ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడుతుందనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.
మంచి స్ఫూర్తిదాయకంగా వాళ్ళందరూ నిలుస్తారు. మీరు కూడా జీవితంలో మీరు ముందుకెళ్తారు. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన మిగతా ట్రైబల్ పిల్లలందరినీ కానీ కుటుంబాలందరినీ కూడా మీరు పైకి తీసుకురాగలుగుతారు. ప్రభుత్వం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల కోసమే మనకి జిల్లా యంత్రాంగాన్ని కూడా ఎక్కువ శాతం సమయం కేటాయించాలని, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మాకు ఎప్పుడు ఆదేశాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇందాక మన గౌరవ సభ్యులు గారు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా గిరిజన పిల్లల్ని మరీ ముఖ్యంగా మహిళల్ని, ఆడపిల్లల్ని 10 తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ ఖచ్చితంగా డిగ్రీ అయితే ఇంకా ఎంబీబీఎస్ కానీ, IT కానీ, ఇంజనీరింగ్ కానీ ఏదైతే వాళ్ళకి నచ్చింది చదివించాలి. మీరు కూడా కుల పెద్దలు ఉన్నారు, మీరందరూ కూడా మిగతా వాళ్ళని కొంచెం మోటివేట్ చేసి వాళ్ళకి ఈ జరుగుతున్న దీన్ని అరికట్టేలా చూడాలి. మీరు కూడా చదువును కనుక నిర్లక్ష్యం చేస్తే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. దయచేసి పిల్లలందరూ కూడా కష్టమన్నా నష్టమైనా బాగా చదువుకొని మంచిగా హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు చేయాలి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం.
సకల దేవతలకు ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. చరాచర జగత్తుకు మూలమైన శక్తి దీపం రూపంలో అభయమిచ్చే మాసం కార్తీక మాసం. మహిళా మణులందరూ మాంగళ్య భాగ్యంతో, సత్సంతానంతో, శాంతి సౌభాగ్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరుకళలమ్మ పాదాల చెంత ఈ నెల 15వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి గణేష్ ఘాటులో జరిగే మహిళల శోభాయాత్ర మహా కార్తీక దీపోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కాశీ, హరిద్వార్, ప్రయాగ క్షేత్రాలలో గంగమ్మ తల్లికి హారతులిచ్చే పండితుల వేద మంత్రాల మధ్య గంగమ్మ తల్లికి కార్తీక దీప మహాహారతిని తిలకించి తరించాలని, కార్తీక మాసం పూజల ఫలితం ప్రతి కుటుంబంలో సకల శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇట్లు సేవాభిలాషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి.